హాయ్ అండి, welcome back to మన ఛానల్ srikakulam telugu inti vlogs. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియో ఏంటనేసి అంటే మా పిల్లలు ఒక మంచి స్నాక్ చేయమని అడిగారు. అంటే ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అయితే చాలు కదా, పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఏదో ఒక స్నాక్ ఎప్పుడు కూడా అడుగుతూనే ఉంటారు. మనం బయట కొనుక్కునే చాక్లెట్లు, బిస్కెట్లు, ఇలాంటి చిప్స్ ఇలాంటివన్నీ ఇచ్చేస్తూ ఉంటాము. బయట కొనుక్కునేవే కాకుండా ఇంట్లో కూడా నేను చేస్తూ ఉంటాను అనమాట. బజ్జీలు, మురుకులు, ఇంకా మిక్సరీ ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. ఈరోజు ఏంటి చేస్తాననేసి అంటే మిరపకాయ బజ్జీలు చేస్తాను అనమాట. మొన్న మార్కెట్కి వెళ్ళేటప్పుడు బజ్జీ మిరపకాయలు తీసుకొచ్చారు మా ఆయన, ఫ్రిడ్జ్లో ఉన్నాయి. పిల్లలు ఇప్పుడు స్నాక్ ఏదైనా కావాలని అడిగారు కాబట్టి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయేవి ఏంటనేసి అంటే మిరపకాయ బజ్జీలు అనమాట. బజ్జీలు చేసుకోవడానికి మిరపకాయలు రెడీగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు బజ్జీలు వేడివేడిగా చేసేసి మా పిల్లలకి ఇద్దామని రెడీ అయిపోయాను. వీలైతే నేను కూడా ఒకటో రెండో నోట్లో వేసుకుందామని అనుకుంటున్నాను. చూడాలి, చేసిన తర్వాత ఒకవేళ టెంప్ట్ అవ్వకపోతే తిన్ను, ఒకవేళ టెంప్ట్ అయిపోతే తినేస్తాను, చెప్పలేను. అయితే ఇప్పుడు నేను నా స్టైల్లో మిరపకాయల బజ్జీలు ఎలా చేస్తాను ఏంటనేది ఇప్పుడు చూపించేస్తాను. మీరు ఎలా చేసుకుంటారు ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను చేసే మిరపకాయ బజ్జీల రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సరేనా? ఇప్పుడు చూసేద్దాం పదండి మిరపకాయ బజ్జీలు నేను ఎలా చేస్తానంటే మీకు చూపించేస్తాను.
బజ్జీ కోసం అయితే ఫస్ట్ నేను ఒక గిన్నె తీసుకొని ఒక జల్లెడ పెట్టుకున్నాను. దాంట్లోని ఒక ఫుల్ కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఇంకా అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్య పిండి వేస్తున్నాను అనమాట. బియ్య పిండి వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇంకా ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసాను. వేసేసి ఈ మూడింటిని కూడా జల్లించేసాను అనమాట. ఇలా జల్లించేసిన తర్వాత అందులోని ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక రెండు టీ స్పూన్ల కారము, మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం కూడా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసాను. పిండి మొత్తం ఇలా కలిపేసిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసాను అనమాట. ఇలా ఆయిల్ వేయడం వల్ల బజ్జీలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ వేసేసి మొత్తం కూడా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసిన తర్వాత వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసేసి ఉండలేమి లేకుండా చక్కగా కలిపేసాను అనమాట. ఇవి దోశల పిండి కంటే కొంచెం తిక్కుగా ఉండేటట్టుగా పిండి, మరీ తిక్కుగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా కలిపేసి పెట్టుకున్నాను. తర్వాత ఇక నేను బజ్జీ మిర్చి తీసుకున్నాను. బజ్జీ మిర్చి చూడండి ఎంత పొడవుగా ఉన్నాయో. ఈ బజ్జీ మిర్చిని తీసుకొని నీట్గా శుభ్రంగా కడిగేసేసి మధ్యలో కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకుని మధ్యలో పిక్కలు ఉంటాయి కదా, సీడ్స్, అవన్నీ కూడా ఇలా స్పూన్తో తీసేసాను. అవి తీసేస్తే కొంచెం కారం తక్కువ ఉంటుంది అనమాట. కారం ఎక్కువగా స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు అవి తీయకపోయినా పర్లేదు. ఇలా తీసేసిన తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి నిమ్మరసం వేసుకున్నాను. నేనైతే ఒక్క నిమ్మకాయ నిమ్మరసమే తీసుకున్నాను అనమాట. ఇంకా అందులో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం ఉప్పు వేసేసి కలిపేసి ఇప్పుడు నేను మిరపకాయలు కట్ చేసుకున్నాను కదా, ఈ సెంటర్లో పెట్టాను అనమాట. ఇలా పెట్టడం వల్ల బజ్జీ తినేటప్పుడు పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇంకా నేను నిమ్మరసం వేసుకున్నాను కదా, దానికి బదులుగా చింతపండు రసం అయినా పెట్టుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట.
ఈ
మిర్చీలన్నిటికీ కూడా ఇలా పెట్టేసిన తర్వాత ముందుగా నేను శనగపిండి రెడీ చేసుకున్నాను కదా, అందులోని ఇలా మిర్చీల్ని ముంచేసి ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాను అనమాట. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులు కూడా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. నేను తీసుకున్న ఈ మిర్చి బజ్జీలు చాలా పొడవుగా పెద్దగా ఉన్నాయి కదా, అందుకే బజ్జీలు కూడా చాలా పెద్దగా వచ్చాయి. మూడు బజ్జీలు వేసుకుంటే మొత్తం కడాయి ఫుల్ అయిపోయిందనమాట. ఇంకా ఎక్స్ట్రా మిగతా ఉన్న బజ్జీలు కూడా అలాగే వేసేసాను. పిండి అయితే కొంచెం పలచగా అయినట్లు అనిపిస్తుంది, కొంచెం తోకల్లాగా వచ్చాయి. అంటే వేసేటప్పుడు కొంచెం పలచగానే అనిపించింది, ఇంకాస్త తిక్కుగా కలుపుకోవాల్సింది అనిపించింది. కానీ బజ్జీలు మాత్రం చాలా బాగా వచ్చాయన్నమాట. లాస్ట్లో అయితే నాలుగు వేసాను, కరెక్ట్గా కడాయికి సరిపోయేవి. చూడండి బజ్జీలు అయితే పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఇప్పుడు ఈ బజ్జీలు నార్మల్గా తినొచ్చు, లేదంటే మధ్యలోనే ఉల్లిపాయలు వేసి తిన్నా బాగుంటాయి అన్నమాట. కానీ పిల్లలు ఉల్లిపాయలతో సహా తింటే కొంచెం కారం ఎక్కువ అవుతుందని చెప్పేసి రెండు బజ్జీలకి ఉల్లిపాయలు పెట్టాను. మిగతావి పిల్లలు తిన్నదానికి ఉల్లిపాయలు పెట్టలేదు.
మనిషి ఒకటి తీసుకోండి, ఉల్లిపాయలు తీసుకోవద్దు. ప్లేట్లో పెట్టుకోమా.
మంచి
ఏ చాలు, తినండి. ఎలా ఉంది నా టేస్ట్? నోటితో చెప్పాలి.
సూపర్.
బాగుందా జాను? జాను బాగుందా? మిరపకాయ అది కారం ఉండదు, తిను. కారం ఉండదురా, నీళ్ళు తాగుదులే, తిను.
మా చిన్న పాప తిన్న వెంటనే కారంగా ఉందని చెప్పేసి ఊసేసింది. మా పెద్ద పాప అయితే డైరెక్ట్గా మిరపకాయలతోనే తినేసింది. మా చిన్నదైతే మిరపకాయలన్నీ వదిలేసి పైన అంతా తీసేసి తినేసింది అనమాట. మీ పిల్లలు మిరపకాయల బజ్జీలు తినేటప్పుడు ఇలాగే చేస్తారా లేదా ఏంటనేది కామెంట్ చేయండి.
బుజ్జి బుజ్జి.
బాగుందా జాను? జాను బాగుందా?
మిరపకాయలు లేదు నాకు. నాకు పదండి, మా డాడీకి ఇచ్చేసొద్దాము. డాడీ బాబా అంటే మమ్మీ డాడీ ఉన్నారు. డాడీ డాడీ మిరపకాయలు.
ఉల్లిపాయ వేసినాను, అలా బాగుంటుందో నచ్చుతుందో నచ్చుతుంది అనేసి మళ్ళీ రెండు ప్లేన్లు పెట్టాను అందుకే.
అదే బాగుంది.
నాకు ఉల్లిపాయ ఉంది.
సూపర్ సూపర్.
నాకు నాకు ఉల్లిపాయ ఉంది.
సూపరా? టేస్ట్ బాగుందా జాను?
మ్మ్.
టేస్ట్ ఎలా ఉందిరా? సూపరా? బజ్జీ నేను కూడా తింటున్నా. సూపర్ బజ్జీ ఉల్లిపాయలు వేసుకుని తింటే సూపర్ ఉంటుందట, అందుకే.
డాడీ.